అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ 24వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి విషయము, ఈ రోజు నుంచి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికను మనము ధ్యానము చేయబోతా ఉన్నాం. ఈరోజు ప్రాముఖ్యంగా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక యొక్క పరిచయాన్ని మనము చూడబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మనము ధ్యానించేటటువంటి వచనము వెంబడి వచనములో ఈ పరిచర్య చాలా బేస్ను ఆ ధ్యానంలో అర్థం చేసుకోవడానికి క్రియేట్ చేస్తుంది అనేటటువంటి విషయంను ఇక్కడ మనము గ్రహించాలి. కాబట్టి ఈ పరిచయం ఎంత ప్రాముఖ్యమో, పౌలు ఏ సందర్భంలో రాశాడు, ఎందుకు రాశాడు, ఎవరికి రాశాడు, ఇవన్నీ కూడా ఇందులో ఇమిడి ఉంటున్నట్లుగా మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు మనం చూసేటటువంటి ఈ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఈ పరిచయంలో ఇవన్నీ కూడా ప్రస్తావించబడుతుండడం మనము చూడగలుగుతూ ఉంటాం. ఇక్కడ ప్రాముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ పరిచయంలో ఉన్నటువంటి వివిధ అంశాల్లో ఒకటికొకటిగా మనము చూడబోతా ఉన్నాం. మొదటగా ఈ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఆ పత్రికకు గ్రంథకర్త ఎవరు అనేటటువంటి ఆ విషయం మనకు స్పష్టంగా మనము చూడగలుగుతూ ఉంటాం. నో డౌట్ అందరు కామెంటేటర్స్ ఏకదాటిగా ఒప్పుకునేటటువంటి విషయము ఇది ఖచ్చితముగా పౌలే రాశాడని. మొదటి అధ్యాయం మొదటి వచనంలో కూడా ఆ విషయాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తులుడనైన పౌలు ఎఫెసులోనున్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయునది. కాబట్టి స్పష్టముగా ఈ గ్రంథం యొక్క, ఈ పత్రిక యొక్క రచయిత పౌలని మనం ఇక్కడ స్పష్టంగా నిర్ధారించుకొనగలము. అట్లాగే ఇది రాయడానికి గల ముఖ్య అంశము ఏమై ఉంటుంది? ఇక్కడ గ్రహించినట్లయితే ప్రతి పత్రికకు దాని యొక్క ముఖ్య అంశమును మనము గ్రహించువారమైతే అందులో ఆ వచనం వెంబడి వచనము ధ్యానములో ఆ యొక్క కంటెంట్ను, అంటే దానికి ఆ ఉద్దేశానికి గల ఆ వివరణను మనము వెలికి తీసి వాటిని అర్థం చేసుకునేటటువంటి పరిస్థితి మనం కలిగి ఉండగలుగుతూ ఉంటాం. ఇక్కడ ముఖ్య అంశము గనక మనం ఆలోచించినట్లయితే క్రీస్తు అట్లాగే సంఘము, ఈ రెండు విభాగాలను క్రోడీకరించుకొని సంఘము క్రీస్తు కేంద్రీకృతమై ఉండాలి. ఆ క్రీస్తు కేంద్రీకృతమైనటువంటి సంఘము ఏ విధముగా వారు ప్రవర్తించాలి అనేటటువంటి విషయాలు కూడా అక్కడ చెప్పబడుతుండడం మనం చూడగలుగుతూ ఉంటాం. ఒకవేళ మనము పౌలు రాసినటువంటి పత్రికలన్నిట్లో మనం ఒకవేళ బేరీజు వేస్తే క్రీస్తు అనేటటువంటి మాట దాదాపు 160 సార్లు అక్కడ ప్రస్తావించబడితే, కేవలం ఈ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలోనే 36 సార్లు క్రీస్తు అనేటటువంటి మాట ప్రస్తావించబడడం గమనార్హం. ఈ విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. ఇంకా ఇక్కడ ఈ ముఖ్య అంశమును మనము చూస్తా ఉన్నాం. అట్లాగే రచనా కాలము ఇది సుమారుగా ఆ క్రీస్తు శకం 60 నుంచి 62 మధ్యలో, అంటే AD 60 to 62 మధ్యలో, 60 నుంచి 62 మధ్యలో రాయబడినట్లుగా కామెంటేటర్స్ చెప్పేటటువంటి విషయాన్ని ఇక్కడ మనము గ్రహించగలుగుతూ ఉంటాం. కాలమానము స్పష్టంగా అంటే 62 అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే కాలమానం స్పష్టంగా చెప్పబడుతుండడం మనము గమనించలేము. ఎందుకనంటే అది అనేక మార్లు ఒక సంవత్సరం అటు ఇటుగా లేదా 2-3 సంవత్సరాలు అటు ఇటుగా ఉండొచ్చు. ఎప్పుడైనా మనం గ్రహించాల్సినటువంటి విషయం ఈ బ్యాక్గ్రౌండ్ మనం పరిచయంలో చూసేటటువంటి విషయాల్లో ఎవరు రాశారు, ఎందుకనంటే ఇప్పటికి కూడా హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఎవరు రాశారనేది నేటికి కూడా వివాదాస్పదమే. వాటి మీద మనం ఎక్కువ దృష్టి ఉంచవద్దు. కానీ మనకు ఇవ్వబడినటువంటి ఆ ఆత్మీయమైనటువంటి హెచ్చరికలు, అందులో ఉంటున్నటువంటి ఆ కంటెంట్ ఏదైతే ఉంటుందో అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ కాలమానం గురించి కూడా మనం ఎక్కువగా వివాదంలోనికి దిగాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి అందరూ ప్రస్ఫుటంగా చెప్పేటటువంటి విషయం 60 నుండి 62 AD మధ్యలో ఇది రాయబడినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ఇది రాయబడినటువంటి నేపథ్యమును ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే, పౌలు రాశాడని ఖచ్చితంగా మనం చెప్తా ఉన్నాం. ఏ పరిస్థితుల్లో రాశాడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం ఆలోచించినట్లయితే, ప్రాముఖ్యంగా పౌలు రోమా చెరలో ఉండి ఆయన ఇక్కడ ఈ ఎఫెసీకి రాసినట్లుగా చెప్పబడుతున్నటువంటి విషయాన్ని మనం గుర్తించగలుగుతూ ఉంటాము. ప్రాముఖ్యంగా 4 చెరపత్రికలు అని మనం ఏవైతే చెప్పుకుంటా ఉంటామో మనం ఆలోచించినట్లయితే ఆ చెరపత్రికల్లో ఈ ఎఫెసీ పత్రిక కూడా ఒకటి అని మనం చూడగలుగుతూ ఉంటాం. పౌలు రాసినటువంటి 4 చెరపత్రికలు ఒకవేళ మనం గమనించినట్లయితే ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక, అట్లాగే కొలస్సీలకు రాసినటువంటి పత్రిక, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక, ఇంకా ఫిలేమోనుకు రాసినటువంటి పత్రిక, ఈ 4 కూడా చెరపత్రికలుగా పరిగణించబడుతున్నట్లుగా మనం ఆలోచించగలిగితే అందులో ఒకటి ఈ ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక అని మనం ఇక్కడ గుర్తించగలగాలి. ఇతర పత్రికలు అంటే పౌలు రాసినటువంటి ఇతర పత్రికల కంటే కూడా ఈ చెరపత్రికకు ప్రత్యేకమైన స్థానం ఉంటా ఉంటుంది. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఎందుకు అనేది గనక ఇక్కడ మనం గుర్తించినట్లయితే, ఈ ఎఫెసీకి రాసినటువంటి పత్రిక ఖచ్చితంగా ఆయన ఎఫెసీ పట్టణంలో ఉన్నటువంటి సంఘానికి రాశాడు.
అయితే ఇది జనరల్గా రాయబడినట్లుగా, అంటే దీన్ని ఇతర వివిధ ప్రతుల్లో ప్రచురించబడి లేదా ఒక సంఘము దీన్ని ఆ హెచ్చరికలను అర్థం చేసుకున్న తర్వాత దాన్ని సర్క్యులేట్ చేయడము, అంటే ఆనాటి దినాల్లో ఆ చిన్న ఆసియాలో, మైనర్ ఏషియాలో ఈ ఎఫెసీ పత్రిక అక్కడ ఉన్నటువంటి అన్ని పట్టణాల యొక్క సంఘాలకు అది సర్క్యులేట్ చేయబడినట్లుగా చెప్పబడుతుండడం చరిత్రకారులు మనం ఇక్కడ గుర్తించగలగాలి. అంటే ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి గొప్ప సత్యం ఏంటనంటే, అక్కడ చిన్న ఆసియాలో సర్క్యులేట్ చేయబడినటువంటి ఈ పత్రిక, అంటే వివిధమైన పట్టణాల్లో ఉంటున్నటువంటి వివిధమైనటువంటి సంఘాలకు వెళ్ళబడినటువంటి ఈ పత్రిక, మనము గ్రహించాల్సినటువంటి విషయము నేటి దినాన మనం ఉంటున్నటువంటి పరిస్థితుల్లో మన సంఘానికి, మన విశ్వాసానికి ఇది ఆపాదించబడుతుంది అనేటటువంటి గొప్ప సత్యము ఇందులో దాగి ఉంటున్నట్లుగా మనం గుర్తించగలం. ఈ రాయబడినటువంటి ఒక పత్రికే ఆ రోజుల్లోనే అన్ని సంఘాలకు సర్క్యులేట్ చేయబడితే, ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము నేటి దినాన ఈ పత్రిక నీ నా సంఘాలకు కూడా వర్తిస్తూ ఉంది, నీ నా జీవితాలకు కూడా ఇది ఖచ్చితముగా ఆపాదించబడుతుంది అనేటటువంటి సత్యాన్ని ఇక్కడ గ్రహించాలి. కాబట్టి అక్కడ సర్క్యులేట్ చేసినటువంటి ఆ విషయము చాలా దానిని బట్టి ఈ ఎఫెసీకి రాసినటువంటి పత్రికకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటున్నట్లుగా మనం ఇక్కడ గుర్తించాలి. దీని యొక్క ముఖ్య ఉద్దేశమును గనక మనం ఇక్కడ ఆలోచించగలిగితే, ఎఫెసీకి రాసినటువంటి పత్రికలో మనం గ్రహించేటటువంటి ముఖ్య ఉద్దేశము మనం గుర్తించగలిగితే, చాలామంది రక్షించబడినటువంటి పిదప వారి యొక్క జీవితంలో ఏమి చేయాలి, లేకపోతే ఏది పాటించాలి, ఏది పాటించకూడదు, ఇంకా మనం ఆలోచించినట్లయితే ప్రాముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతే ఉంటా ఉన్నాయో విశ్వాసంలో, ప్రేమలో, అట్లాగే ఆత్మీయ జ్ఞానములో, దేవునికి మహిమకరంగా ఎట్లా జీవించాలనేటటువంటి విషయాల్లో ప్రతి ఆ విశ్వాసి కూడా కొట్టుమిట్టాడేటటువంటి విషయము ఇందులో ప్రాముఖ్యంగా అడ్రస్ చేయబడినట్లుగా మనం గుర్తించగలం. అంటే అవి మనము గ్రహిస్తూ అభివృద్ధి పొందే విధముగా ప్రార్థనాపూర్వకంగా ఇందులో అడ్రస్ చేయబడినట్లుగా ఈ పత్రికలో మనము స్పష్టంగా గుర్తించగలుగుతూ ఉంటాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మనము యోగ్యమైనటువంటి దేవునికి మహిమకరమైనటువంటి జీవితాన్ని ఎట్లా జీవించగలుగుతూ ఉంటాము అని స్పష్టముగా ఆ 4వ అధ్యాయం మొదలుకొని 6వ అధ్యాయం వరకు గల భాగంలో మనం చూడగలుగుతూ ఉంటాం. ఇంకా మనం ఇక్కడ ఆలోచించినట్లయితే ఆ దేవుని యొక్క విమోచన ప్రణాళిక కేవలము మనం అనుకుంటా ఉంటాము రక్షించబడినటువంటి వారు లేదా ఆ గొప్ప ప్రవక్తలు వారి గురించే ప్రణాళిక కాదండి. ఈనాడు ఈ ధ్యానం వింటున్నటువంటి నీకు లేదా మన అందరికీ కూడా దేవుడు ఒక ఖచ్చితమైన విమోచన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలో నిన్ను నన్ను పాలిభాగస్తునిగా చేసి ఈనాడు విమోచించి ఉంటున్నాడు అనేటటువంటి గొప్ప విమోచన ప్రణాళిక కూడా ఇక్కడ ఆ మొదటి అధ్యాయంలో స్పష్టంగా పౌలు అందించడం చాలా అద్భుతమైన విషయం ఇక్కడ అని గ్రహించాలి. ఇంకా ఒకవేళ ఈ పత్రికలో ప్రాముఖ్యమైనటువంటి పరిశీలన మనం ఒకవేళ ఆలోచిస్తే ఈ కొత్త నిబంధన పత్రికలలో లేదా గ్రంథాల్లో రెండు ప్రాముఖ్యమైనటువంటి అంశాలు మనం ఉండడం మనం చూడగలుగుతూ ఉంటాం. మొదటి విషయము, దేవుని ద్వారా విమోచన ఎట్లా జరిగింది అంటే స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభువును అక్కడ మన కోసం ఈ లోకంలోనికి పంపించి ఆ విమోచన ప్రక్రియ ఎలా జరిగింది. అట్లాగే రెండో విషయము, విమోచన పొందినటువంటి వారు ఎలా జీవించాలి అనేటటువంటి రెండు ప్రాముఖ్యమైన అంశాలు. అయితే ఈ పత్రికలో ఈ రెండు అంశాలు కూడా సరిసమానంగా అడ్రస్ చేయబడినట్లుగా మనం చూడగలం. మొదటి 3 అధ్యాయాలు స్పష్టముగా మన యొక్క విమోచన ప్రణాళికలో ఆ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని లోకంలోనికి పంపించి మనల్ని ఏ విధంగా విమోచించాడు అంటే సిద్ధాంతపరమైనటువంటి అంశాలు. ఇంకా మనం ఆలోచించినట్లయితే ఈ విమోచన ప్రణాళిక స్పష్టంగా ఈ మొదటి 3 అధ్యాయాల్లో అక్కడ చూపించాడు. అట్లాగే తర్వాతి 3 అధ్యాయాల్లో ఏ విధముగా జీవించాలి అంటే ఇది క్లియర్గా 4, 5, 6 చాప్టర్స్ అది మన యొక్క అప్లికేషన్కు స్పష్టముగా చూపబడుతుంది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ కాబట్టి ఆ అద్భుతమైనటువంటి ఆ విభజన గల పుస్తకం అని మనం ఇక్కడ గ్రహించగలుగుతూ ఉంటాము. ఈ విభజనను మనం ఆలోచించినట్లయితే 4, 5, 6 అధ్యాయాల్లో మనము ఏ విధముగా జీవించాలి, ఏ విధముగా మన యొక్క జీవితాలను క్రీస్తు కేంద్రీకృతమైనటువంటి జీవితాలు, క్రీస్తు కేంద్రీకృతమైనటువంటి కుటుంబాలు, క్రీస్తు కేంద్రీకృతమైనటువంటి సంఘాలుగా మనము జీవించాలో అక్కడ స్పష్టముగా హెచ్చరించబడేటటువంటి అనేకమైనటువంటి అంశాలను మనము చూడగలుగుతూ ఉంటాం. ఇంకా కొన్ని ప్రత్యేక అంశాలను ఇందులో మనం గ్రహించినట్లయితే ఏమి ఇందులో ఇమిడి ఉంటా ఉన్నాయి అనేటటువంటి ఆలోచన మనం ఆలోచిస్తే, ఈ మొదటి 3 అధ్యాయాల్లో ఆల్రెడీ మనం చెప్పుకున్నటువంటి విధముగా గొప్ప వేదాంత సత్య వివరణ అక్కడ ఉంటున్నట్లుగా చెప్పబడుతుండడం మనం గ్రహించగలుగుతూ ఉంటాం. ఇక్కడ ఆ విషయాలు ఒకవేళ మనం ఆలోచించినట్లయితే జ్ఞానము, అట్లాగే దేవుని యొక్క ప్రత్యక్షత గల మనస్సు, ఆయన ఏదైతే ప్రణాళిక మన పట్ల కలిగి ఉన్నాడో అది ఇందులో మొదటి ముఖ్య అంశముగా మనము చూడగలుగుతాడు. ఇంకా ప్రేమ, దేవుని యొక్క శక్తి, దేవుని మహిమ కోసం మనం చేయాల్సిన ఈ విషయాలన్నీ కూడా ఆ ప్రాముఖ్యమైనటువంటి అంశాలుగా ఇక్కడ మనము చూడగలుగుతూ ఉంటాం. అట్లాగే రెండవ ప్రాముఖ్యమైనటువంటి అంశము క్రీస్తు కేంద్రీకృతమైనటువంటి పత్రికగా మనం గుర్తించగలం. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, 160 సార్లు పౌలు వివిధమైనటువంటి పత్రికల్లో వాడితే 36 సార్లు కేవలం ఈ పత్రికలోనే. కాబట్టి ఈ పత్రికను క్రీస్తు కేంద్రీకృతంగా చూపించడంలో ముఖ్య ఉద్దేశము మన జీవితాలు కూడా క్రీస్తు కేంద్రీకృతమై ఉండాలి అనేటటువంటి ఆ సత్యాన్ని ఇక్కడ మనము గుర్తించాలి. మూడో ముఖ్యమైన విషయం ఇక్కడ మనం గ్రహించినట్లయితే దేవుని నిత్య సంకల్పము లేదా నిత్య ప్రణాళికలో ఉన్నటువంటి ఈ సంఘము దాని ఎదుట ఉంటున్నటువంటి ఛాలెంజెస్, అట్లాగే దాని ఎదుట ఉంటున్నటువంటి లక్ష్యాలు ఏమిటో మన ఎదుట పెట్టి వాటిని హత్తుకొని జీవించేలా స్పష్టముగా మనకు దారిని చూపిస్తున్నటువంటి విషయంగా ఇక్కడ మనము గ్రహించగలుగుతూ ఉంటాము. అట్లాగే నాలుగో ముఖ్యమైనటువంటి అంశము, ఈ మన జీవితాల్లో, క్రైస్తవ జీవితాల్లో పరిశుద్ధాత్ముని పాత్ర విభిన్న రీతిలో ఏ విధముగా ఉంటుంది అని నొక్కి చెప్పడము కూడా ఇక్కడ మనము స్పష్టంగా గుర్తించగలుగుతూ ఉంటాము. అనేక మార్లు అట్టి మాట ప్రస్తావించబడడం ద్వారా మనం ఇక్కడ గుర్తించగలగాల్సినటువంటి విషయము. ఈ 5 ప్రత్యేక అంశాలు ఇందులో ఉంటున్నట్లుగా మనం గ్రహించగలుగుతూ ఉంటాం. అట్లాగే ఇంకా మనము కంక్లూజన్లోకి వచ్చేస్తే ఈ పుస్తకం యొక్క లేదా ఈ పత్రిక యొక్క విభజన ఏమై ఉంటుంది మనం చూసినట్లయితే, ఆల్రెడీ మనం విభజించుకొని చెప్పుకున్నటువంటి విధముగా మొదటి 3 అధ్యాయాలు అక్కడ మనం గ్రహించినట్లయితే శక్తివంతమైన సిద్ధాంతము విశ్వాసుల విమోచన.
మొదటగా ఈ మొదటి అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఆయన శుభములు తెలుపుతా ఉన్నాడు. అట్లాగే రెండవ విభజనలో మనం చూసినట్లయితే ఆ 2 పార్ట్స్గా మనం డివైడ్ చేసుకుంటే మొదటి 3 అధ్యాయాల తర్వాత 3 అధ్యాయాలు. మొదటి 3 అధ్యాయాలు దేవుని యొక్క సిద్ధాంతము, అట్లాగే విశ్వాసుల యొక్క విమోచన. రెండవ టైటిల్ లేదా రెండవ విభజనగా మనం తర్వాత 3 అధ్యాయాలు మనం ఆలోచించినట్లయితే ఆచరణాత్మకమైనటువంటి హెచ్చరికలు, ఉపదేశము, అట్లాగే విశ్వాసుల యొక్క జీవితము. ఇక్కడ విశ్వాసుల విమోచన, ఇక్కడ విశ్వాసుల యొక్క జీవితము. ఆ మొదటి 3 అధ్యాయాల్లో ఉంటున్నటువంటి 2 భాగాలను ఒకవేళ మనం ఆలోచిస్తే మొదటి అధ్యాయం 3వ వచనం నుంచి 14వ వచనం వరకు విమోచనలో క్రీస్తు ప్రాధాన్యత. అట్లాగే ఆ మొదటి 3 అధ్యాయాల్లో రెండో భాగం గనక మనము ఆలోచిస్తే క్రీస్తులోని విమోచన ద్వారా మనకు వచ్చేటటువంటి ఫలితాలు. ఆ రెండో భాగంలో రెండో అధ్యాయం 1వ వచనం నుంచి మూడో అధ్యాయం 21వ వచనం వరకు ఈ క్రీస్తులోని విమోచన ద్వారా వచ్చే ఫలితాలను అక్కడ చెప్పబడుతుండడం మనం చూడగలుగుతూ ఉంటాం. ఇది మొదటి భాగము వివరణ. అట్లాగే రెండవ భాగము ఆచరణాత్మకమైనటువంటి హెచ్చరికలు, ఉపదేశము, విశ్వాసుల యొక్క జీవితమును అక్కడ మనము విభజించుకొనగలిగితే 3 భాగాలుగా. మొదటి భాగము 4వ అధ్యాయం 1వ వచనం నుంచి 5వ అధ్యాయం 21వ వచనం వరకు విశ్వాసుల యొక్క క్రొత్త జీవితం ఎట్లా ఉండాలి. అట్లాగే 5వ అధ్యాయం 22వ వచనం నుంచి 6వ అధ్యాయం 9వ వచనం వరకు విశ్వాసుల కుటుంబ బంధవ్యాలు ఎట్లా ఉండాలి, ఆ విషయం అక్కడ ప్రస్తావించబడినట్లుగా మనం చూడగలుగుతాం. అందులో భార్యాభర్తలు, పిల్లలు, తల్లిదండ్రులు, సేవకులు, యజమానులు ఎట్లా ఉండాలని స్పష్టంగా చెప్పబడుతుండడం మనం చూడగలుగుతాం. అట్లాగే మూడో విభజన అక్కడ మనం చూసినట్లయితే 6వ అధ్యాయం 10వ వచనం నుంచి 20వ వచనం వరకు విశ్వాసుల ఆధ్యాత్మిక పోరాటం ఏమై ఉంటుంది, అవన్నీ క్రోడీకరించుకొని ఇక్కడ ఈ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక స్పష్టంగా మనకు అందించబడతా ఉంది. అయితే ఈ పత్రిక ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనం గ్రహించాల్సినటువంటి విషయము, ఏదైతే రెండింటిని సరిగ్గా బ్యాలెన్స్ చేయబడుతూ అందించబడుతూ ఉంటుందో, ఏదైనా కూడా ధ్యానము కన్నా లేదా మనం వినేదానికన్నా ఆచరణాత్మకంగా ఎంతవరకు మనము దానిని అన్వయించుకొనగలుగుతా ఉన్నామో అనేది మనము చూసుకొనగలిగితే ఈ యొక్క దేవుని వాక్యం యొక్క ముఖ్య ఉద్దేశం, అలాగే ఈ పత్రికల యొక్క ధ్యానాల యొక్క థ్రస్ట్కు, దాని ఆ గోల్కు మనం రీచ్ అవుతున్నట్లు. ఏ అప్లికేషన్ లేకుండా కేవలం వినేవారమైతే, అట్లాగే నాకైనా కూడా కేవలం చెప్పేవాడనైతే ఏ మార్పు లేకుండా అది వ్యర్థమని మనం ఇక్కడ గ్రహించాలి. వినేటటువంటి మీకు ఎంత అప్లికేషన్ ఈ వాక్య భాగము ద్వారా జరగాలో అంతకు మించినటువంటి అప్లికేషన్ ఇక్కడ నాకు. కాబట్టి మనం అందరం ఈ ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అట్టి కార్యమును మన జీవితాల్లో అద్భుతంగా జరిగించలాగున మనము ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృపగల దేవ, ఈ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ధ్యానమును మేము ధ్యానిస్తూ ఉన్నప్పుడు అయ్యా నీ వాక్యానికి అతీతులము ఎవరము కాదు, అందరము లోబడవలసినటువంటి వారమే. అయ్యా ఈ పత్రిక పౌలు చెరలో ఉండి రాస్తా ఉన్నాడు. అయ్యా అనేకమైన అంశాలు ప్రస్తావిస్తూ అక్కడ అందిస్తూ ఉన్నాడు. దీనిని మేము గ్రహించినప్పుడు తండ్రి, ఆనాటి చిన్నాసియాలో ఉన్న సంఘాలకు సర్క్యులేట్ చేయబడతాం, ఈనాడు మాకు ఇది సర్క్యులేట్ చేయబడుతుంది తండ్రి. అయ్యా దీంట్లో ఉన్నటువంటి విషయాలు మేము ధ్యానం చేస్తున్నప్పుడు మా జీవితాలకు అన్వయించుకొని అయా ఆత్మీయతలో మేము దినదినము నీ వైపు చూస్తూ ముందు కొనసాగుటకు మీ కృపలో భద్రపరచుకోనమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.